పది వేలుకే పది పట్టు చీరలు ఇస్తున్నారు ఈ ప్లేస్ లో. ఎక్కడో చెప్తాను, రీల్ అయితే అస్సలు మిస్ చేయొద్దు. ఈ దసరా అండ్ దివాళీకి సరికొత్తగా ముస్తాబైన మన ఎస్వీఆర్ బ్రదర్స్ లో సరికొత్త స్టాక్ తో డబల్ బొనాన్జా సేల్ అయితే నడుస్తుంది. ఈ సేల్ లో మీకు అన్ని రకాల వస్త్రాలపై అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే డిస్కౌంట్ ఇచ్చేస్తున్నారు. అండ్ ఇక్కడ మీకు శారీస్ లో వన్ ప్లస్ వన్ ఆఫర్ తో పాటు ఫోర్ డబల్ నైన్ కి three pieces, five double nine కి త్రీ పీసెస్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇంతే కాకుండా ఉప్పాడ, బెనారస్, మంగళగిరి, కంచిపట్టు, fancy, high fancy cotton sari ఇలా ప్రతి దానిపైన up to fifty percent discount అయితే ఇచ్చేస్తున్నారు. అది కూడా కంప్లీట్ గా న్యూ స్టాక్ మీద. అండ్ ఇంతే కాకుండా లేడీస్ టాప్స్ అయితే ట్రిపుల్ నైన్ కి త్రీ పీసెస్, నైన్ హండ్రెడ్ కి టూ పీసెస్. దీంతో పాటు డ్రెస్ మెటీరియల్స్ మీద వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఉంది. దీంతో పాటు lehengas, tops, dresses, palazzos, three piece sets, two piece sets ఇలా ప్రతి దానిపైన up to fifty percent off అయితే ఇచ్చేస్తున్నారు. సో చూశారు కదా, క్రౌడ్ అయితే మామూలుగా లేదు. అండ్ ఇంతే కాకుండా మెన్స్ వేర్ లో కూడా shirts, pants, formals, suiting and shirtings ఇలా ప్రతి దానిపైన up to fifty percent discount అయితే ఇచ్చేస్తున్నారు మన విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉన్న ఎస్వీఆర్ బ్రదర్స్ వాళ్ళు. ఆఫర్స్ అయితే మామూలుగా లేవు. అండ్ బీసెంట్ రోడ్ లో శారీస్ అంటే మన ఎస్వీఆర్ బ్రదర్స్ మాత్రమే గుర్తొస్తుంది. సో నేను కూడా ఈ దసరా షాపింగ్ అంతా మన ఎస్వీఆర్ బ్రదర్స్ లోనే కంప్లీట్ చేశాను. మీరు కూడా ఈ ఎస్వీఆర్ బ్రదర్స్ ని విజిట్ చేసి ఆఫర్స్ అయితే గ్రాబ్ చేసుకోండి.